Hello అండి అందరికీ, welcome to Mahathi tailoring. Blouse back part easy stitching అయితే ఈ వీడియోలో చూపిస్తాను. అలాగే హ్యాండ్స్ కూడా షోల్డర్స్ ఫ్రంట్ పార్ట్ అటాచ్ చేశాక హ్యాండ్స్ ఎలా స్టిచ్చింగ్ చేయాలనేది కూడా ఈ వీడియోలో నేను చూపిస్తాను అనమాట. సో ముందుగా ఇప్పుడు ఈ వీడియో చూసే వాళ్ళందరూ ప్లీజ్ నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. చూస్తున్నారా, బ్లౌజు పీస్ అలాగే లైనింగ్ పీస్ రెండు అటాచ్ చేయడాని కోసం బ్లౌజ్ పీస్ చూసారా ఎంత సన్నంగా పలచగా ఉందో. ఇలా పలచగా ఉన్న క్లాత్ని మనం అటాచ్ చేయాలంటే ఖచ్చితంగా ఇలా పిన్స్ యూజ్ చేసామంటే ఖచ్చితంగా మంచిగా స్టిచ్చింగ్ అనేది చేస్తాము. ఇప్పుడు చాలామంది గ్లూ పెడుతున్నారు. సో గ్లూ పెట్టడం వల్ల ఈ లైనింగ్ పీసు ఐరన్ చేస్తాం కదా, దానిపైన స్టిఫ్గా అతుకపోతుందన్నమాట. సో దీనికి ఒక్కొక్క దానికి ఒక్కొక్క క్లాత్కి గ్లూ పెట్టడం వల్ల కూడా కొంచెం మిస్టేక్స్ అనేటివి వెళ్ళిపోతాయి. సో నేనైతే ఈ క్లాత్కి ఇలాగే కుడుతున్నాను. కొత్తగా స్టిచ్చింగ్ చేసే వాళ్ళైతే మీకు గ్లూ పెట్టడం కూడా అర్థం కాదు కదా. సో ఇలా పిన్స్ పెట్టేసుకొని నీట్గా ఫస్ట్ లైనింగ్ పీస్ కింద పెట్టి దానిపైన బ్లౌజ్ పీస్ కింద పెట్టేసి దానిపైన లైనింగ్ పీస్ పెట్టేసి చక్కగా క్లాత్ అనేది ఎటు సైడు ఎక్స్ట్రా వెళ్ళిపోకుండా చూసుకొని పిన్స్ అయితే అటాచ్ చేసుకోండి. ఇలా ఇలా పిన్స్ అటాచ్ చేసుకున్న తర్వాత నీట్గా ఫస్ట్ అయితే ఇలా కింది నుంచి స్టిచ్ చేయడం స్టార్ట్ చేసేయాలి. చూడండి, నడుము సైడ్ నుంచి నిటారుగా ఒక స్టిచ్చింగ్ అనేది వేసేసుకోవాలి. ఇలా నడుము సైడ్ నుంచి నిటారుగా స్టిచ్చింగ్ వేసుకున్న తర్వాత చూడండి, మనం కింద ఎలాగైనా బ్యాక్ పార్ట్కి ఫోల్డ్ చేయడానికి హాఫ్ ఇంచ్ గ్యాప్ వదిలేస్తాం కదా, ఆ హాఫ్ ఇంచ్ లోపల సైడ్ స్టిచ్ అనేది వేసుకుంటూ వెళ్ళిపోవాలి. అలాగే ఈ సైడ్ జాయింట్లో కూడా చాలామంది బ్లౌజ్ లైనింగ్ పీస్ అటాచ్ చేయడంలో కొంచెం ఇబ్బంది పడతారు. నేనైతే మొత్తం అటాచ్ చేసి ఎక్స్ట్రా క్లాత్ అనేది తీసేసిన తర్వాత మీకైతే వీడియో చూపిస్తున్నాను. చూడండి, బ్యాక్ డాట్స్ పెట్టడం షోల్డర్కి నిటారుగా తీసుకోవాలన్నమాట. షోల్డర్కి నిటారుగా బ్యాక్ డాట్స్ని ఇలా అయితే తీసుకొని టూ సైడ్స్ ఒకే ప్లేస్లో రావడానికి నేనైతే ఇలా చూడండి, నడుము లూజుకి హాఫ్ చేసుకొని ఎక్కడైతే హాఫ్ ఉందో అక్కడ మనం డాట్ చేసుకోవాలన్నమాట. షోల్డర్కి నిటారుగా టూ సైడ్స్ ఒకే ప్లేస్లో రావడానికి ఫోల్డ్ చేసుకోవాలి. నా బ్యాక్ పార్ట్ని ఇలా మిడిల్కి ఫోల్డ్ చేసేసుకుంటే చూడండి, వెనక సైడ్ కూడా ఇలా మార్కింగ్ వేసేసుకొని ఎండ్ డాట్ దగ్గర కూడా ఇలా మార్క్ వేసేసుకొని డాట్ స్టిచ్చింగ్ స్టిచ్చింగ్ అయితే కం స్టార్ట్ చేసేయాలి. టూ సైడ్స్ ఒకే ప్లేస్లో రావడానికి ఇలా అయితే మార్క్ వేసుకుంటే ఈజీగా ఉంటుందన్నమాట. చూడండి, కింద మనం రఫ్ ఇచ్చేసుకోవాలి.
కింద ఇలా రఫ్ ఇచ్చేసి చివరి వాళ్ళకి వెళ్ళేసరికంటే ఆ గ్యాప్ మనము చిన్నగా చేస్తూ వెళ్ళిపోవాలి. స్టార్టింగ్లో ఉన్న వెడల్పు అనేది మనం అదే వెడల్పు మెయింటైన్ చేయొద్దు. ఆ వెడల్పుని తగ్గిస్తూ తగ్గిస్తూ చిన్నగా ఒక డాట్ దగ్గర ఎండ్ చేసేసి రఫ్ ఇచ్చేసుకోవాలన్నమాట. అర్థమైందా? సో మీకు ఈ స్టిచ్చింగ్లో ఏమన్నా డౌట్స్ ఉంటే కమెంట్ చేసి అడగండి. కొత్తగా టైలరింగ్ నేర్చుకునే వాళ్ళైతే ప్లీజ్ నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అసలు కొత్తగా స్టిచ్చింగ్ చేసే వాళ్ళకు చాలా డౌట్స్ అనేటివి ఉంటాయి. చూడండి, నడుము పట్టి కూడా నేనైతే పెట్టడానికి ఒకసారి ఫ్రంట్ పార్ట్ కరెక్ట్గా చూస్తున్నాను అనమాట. సైడ్ జాయింట్లలో ఎంతైతే ఎక్స్ట్రా క్లాత్ ఉందో బ్యాక్ పార్ట్కి ఆ క్లాత్ని మళ్ళీ చేయాలన్నమాట. ఉంది బ్యాక్ పార్ట్ రెడీ చేసుకొని front part shape belt stitch చేసేటప్పుడు నడుము ఈ సైడ్ జాయింట్లు చూసుకుంటారు. అంటే ఏది ఫస్ట్ కంప్లీట్ చేసినా సెకండ్ కంప్లీట్ చేసేది కరెక్ట్ హైట్ అనేది రెండుటికి సమానంగా ఉందా లేదా అనేది చూసుకోవాలన్నమాట. ఎక్కువ తక్కువలు అప్పుడే మనము చే చేసుకోవాల్సి వస్తుంది. ముందే స్టిచ్చింగ్ చేసామంటే చూడకుండా మనం మళ్ళీ వేసిన కుట్లు అనేటివి విప్పేసి మళ్ళీ స్టిచ్ చేయాల్సి వస్తుంది. సో చూడండి, బ్యాక్ డాట్స్ దగ్గర నేనైతే చిన్నగా ఇలా కుచ్చులు అనేటివి పెడతాను. చూడండి, ఖచ్చితంగా బ్యాక్ డాట్స్ దగ్గర కుచ్చులు అనేటివి పెట్టాలి. నడుము పట్టి నేను ముందే రెడీ చేసి పెట్టుకున్నాను. చాలామంది కూర ఉన్న నడుము పట్టి తీసుకుంటారు. సో నా దగ్గర క్లాత్ మిగలలేదు కాబట్టి క్లాత్ని ఒక సైడ్ ఫోల్డ్ చేసి స్టిచ్ చేశాను, ఇంకో సైడ్ ఏమో ఇలా ఫ్రీగా ఉంచేసాను అనమాట. హాఫ్ ఇంచ్ గ్యాప్తో ఇలా స్టిచ్ చేశాక ఎక్స్ట్రా క్లాత్ని ఇలా కట్ చేసి టూ సైడ్స్ కొంచెం ఎక్స్ట్రా ఉంచుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసి దీనిపై నుంచి కూడా ఇంకో స్టిచ్ అనేది వేయాలి. ఇలా ఇంకొక స్టిచ్ కూడా దీనిపై నుంచి ఇలా వేస్తూ వెళ్ళిపోయి వెనక సైడ్ కూడా హెమ్మింగ్ చేసేదానికంటే ముందే ఒక స్టిచ్ దూరం కుట్టు వేసుకున్నామంటే మనకు సైడ్ జాయింట్లలో ఇబ్బంది ఉండదన్నమాట. సైడ్ జాయింట్లు చేసేటప్పుడు ఈ క్లాత్ని ఫోల్డ్ చేసి సైడ్ జాయింట్ చేయాలి కదా, సో అప్పుడు ఇబ్బంది లేకుండా దూరం కుట్టు వెనక సైడ్ వేసుకుంటే సరిపోతుంది. చూడండి,
ఇలా స్టిచ్ వేసాక సో బ్యాక్ సైడ్ వెళ్ళి నుంచి కూడా మనము ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి.
వెనకకు తీసి నీట్గా ఇలా ఫోల్డ్ చేసేసి ఎక్కడైతే కుచ్చులు వచ్చాయో ఆ కుచ్చుల ప్లేస్లో అడ్జస్ట్ చేసుకుంటూ కుచ్చులు అనేటివి పెట్టేసి కుట్టాలి. కుచ్చులు విడదీయద్దు అనమాట. కుచ్చులు ఎంత ఉన్నాయో అంతే లాగకుండా కింద కంటే కొంచెం పైకి లూజ్గా కుచ్చు అనేది వస్తుంది. మనం ఏం లూజ్ చేయాల్సి అవసరం లేదు, దానంతట అదే కింద పెట్టిన కుచ్చు సైజు కంటే పైన కొంచెం తక్కువగా వెళ్ళిపోతుంది అనమాట. చూడండి, ఇలా ఇలా స్టిచ్ వేస్తూ దూరం కుట్టు వేస్తూ వెళ్ళిపోవాలి. తర్వాత బ్లౌజ్ మొత్తం స్టిచ్చింగ్ అయిపోయాక హెమ్మింగ్ చేసుకోవాలి. చూడండి, ఇలా స్టిచ్ వేసాక టూ సైడ్స్ ఎక్స్ట్రా ఉన్న నడుము పట్టీని కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనము ఫ్రంట్ పార్ట్ షోల్డర్స్ అటాచ్ చేసుకుందాం. చూడండి, నీట్గా ఫ్రంట్ పార్ట్స్ టూ సైడ్స్ తీసుకొని షోల్డర్స్ ప్లేస్లో టూ సైడ్స్ పెట్టేసుకోవాలి. ఇలా షోల్డర్స్ రెండు మనం ఎంతైతే గ్యాప్ వదిలేసి ఖర్చు కోసం క్లాత్ వదిలేసామో ఆ ఖర్చు వదిలేసి స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇలా స్టార్టింగ్లో ఒక చిన్న రఫ్ ఇచ్చేసి చివర్లో కూడా ఒక చిన్న రఫ్ అనేది ఇవ్వాలి. నేను షోల్డర్స్ ఎప్పుడు టూ స్టిచెస్ వేసిన తర్వాత చూడండి, ఇలా స్టార్టింగ్లో ఒక రఫ్ ఇవ్వాలి, చివర్లో ఒక రఫ్ ఇచ్చేయాలి. ఇలా రెండు స్టిచెస్ వేసిన తర్వాత కూడా నేను ఈ షోల్డర్ పైన ఉంది కదా, పైన క్లాత్ ఎండింగ్, ఆ క్లాత్ మొత్తం ఫోర్ క్లాత్ క్లాతులు కలిసి ఉంటాయి కాబట్టి అవి విడివిడి అవ్వకపోకుండా చివర్లో కూడా ఒక స్టిచ్ అనేది వేస్తాను. చూడండి, హ్యాండ్స్ అటాచ్ చేసేటప్పుడు టూ సైడ్స్ విడివిడి అయిపోయి ఉండకుండా రెండు కలిపేసి స్టిచ్ అనేది వేస్తాను. ఇప్పుడైతే హ్యాండ్స్ అటాచ్ చేసుకుందాం. చూడండి, నేను ఆల్రెడీ హ్యాండ్స్ రెడీ చేసి పెట్టుకున్న హ్యాండ్ ఫ్రంట్ లోత్ అనేది తీసాను కదా, సో ఆ హ్యాండ్ ఫ్రంట్ లోతు తీసిన హ్యాండ్ని మనము ఫ్రంట్ సైడ్ వచ్చే విధంగా చూడాలి. దీని వెనుకుంది రివర్స్గా ఉంటుంది, ఆ రివర్స్ది ఆపోజిట్ సైడ్ వస్తుందన్నమాట. సో ఇలా ఏదైతే మనం మిడిల్ ఖర్చు పెట్టుకున్నామో ఆ మిడిల్ ఖర్చు నుంచి స్టార్ట్ చేయాలి మనం స్టిచ్ చేయడము. ఇలా మిడిల్ ఖర్చు నుంచి స్టిచ్ చేయడం స్టార్ట్ చేసి ఒక చివరలకి వెళ్ళిపోవాలి. ఇలా మనం ఎంతైతే క్లాత్ ఎక్స్ట్రా వదిలేసి పెట్టుకున్నామో ఆ క్లాత్ని మనము అడ్జస్ట్ చేసుకుంటూ స్టిచ్చింగ్ అయితే వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఫ్రంట్ పార్ట్లో మనము చంక డాట్ పెడతాం కదా, ఆ చంక డాట్ దగ్గర కుచ్చులాగా రాకుండా చూసుకోవాలన్నమాట. సో ఇలా ఒక చివరిలో ఎండ్ చేసేసి ఈ హ్యాండ్ పీస్ని రివర్స్ చేసేసి ఇప్పుడు మిడిల్లో నుంచి మళ్ళీ ఇంకో చివరలకు స్టిచ్ చేసుకోవాలి. సో ఈ మెథడ్లోనే మనకు హ్యాండ్ అనేది పర్ఫెక్ట్గా అతుకు అనేది అటాచింగ్ అనేది కుదురుతుంది. చూడండి, ఇలా మిడిల్లో నుంచి ఇంకొక చివరికి స్టిచ్ వేస్తూ వెళ్ళిపోవాలి. నీట్గా చూసుకోవాలి, మనకు క్రాస్గా ఉంటాయి కదా క్లాతులు, కుచ్చు అనేది రాకుండా చూసుకోవాలి. కొత్తగా స్టిచ్ చేసే వాళ్ళు ఖచ్చితంగా ఇక్కడ మిస్టేక్ అయితే చేస్తారు. ఇది క్రాస్ ఉంటుంది కదా క్లాత్, ఒక కుచ్చు వచ్చే విధంగా రివర్స్ చేసి చూస్తే తెలిసిపోతుంది. చూడండి, ఈ చివరికి స్టిచ్చింగ్ వేసేసి ఇప్పుడు టోటల్ ఇంకొక స్టిచ్ అనేది వేయాలన్నమాట. ఆ చివరి నుంచి ఈ చివరికి రెండు స్టిచ్లు వేసుకుంటే మంచిగా ఫిట్గా ఉంటుందన్నమాట. ఒకే స్టిచ్ తోటి వదిలేయద్దు. సో హ్యాండ్ ఇలా అయితే స్టిచ్ చేసుకోవాలి. వీడియో చివరి వరకు చూసినందుకు చాలా చాలా thanks అండి. మీకు టైలరింగ్లో ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ చేసి అడగండి. సైడ్ జాయింట్లు కావాలంటే నా ఛానల్లో వీడియో అనేది ఉంది, వెళ్ళి చూడండి. చూసారా, చాలా ఈజీగా హ్యాండ్ అతుకు అనేది కంప్లీట్ అయిపోయింది. ఆ చివరి నుండి ఈ చివరికి కరెక్ట్గా స్టిచ్చింగ్ అనేది వేసేసాను. నీట్గా వేసుకోవాలన్నమాట. సో కొత్తగా నేర్చుకునే వాళ్ళకి స్లోగా నేనైతే కావాలని ఇలా స్లోగా చూపిస్తున్నాను. సో అర్థం కావాలి కదా కొత్తగా నేర్చుకునే వాళ్ళకి, అందుకోసమని ఇలా అయితే చూపిస్తున్నాను. చూడండి, కంప్లీట్ అయిపోయింది. హ్యాండ్ అయితే రివర్స్ చేసి చూపిస్తాను. So two sides hands ready చేసి సైడ్ జాయింట్లో నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేయండి. అప్పటి వరకు ఈ వీడియోకి అయితే లైక్ ఇవ్వడం మర్చిపోకండి. Thanks for watching.